అలా అరెస్ట్, ఇలా రిమాండ్, ఆ వెంటనే Bail. ఇది హీరో Allu Arjun వ్యవహారంలో చోటు చేసుకున్న పరిణామాలు. ఉదయం నుంచి రాత్రి వరకు పరిణామాలన్నీ ఇట్టే జరిగిపోయాయి. చివరకు తెలంగాణ హైకోర్టు మధ్యంతర Bail ఇవ్వడంతో వ్యవహారానికి ఎండ్ కార్డు పడ్డట్టుగా అయింది. స్టార్ హీరో అరెస్టు కావటం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది.
హైదరాబాద్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో హీరో Allu Arjun Arrest కావడం, జైలుకు వెళ్లడం, ఆ వెంటనే మధ్యంతర Bail రావడం చకచకా సాగిపోయాయి. ముందుగా ఆయన ఇంటి దగ్గర నటుడు Allu Arjun ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత స్టేషన్కు తరలించారు. ఈ క్రమంలోనే అర్జున్ ఇంటి దగ్గర, పిఎస్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. అర్జున్ అభిమానులు భారీగా చేరుకున్నారు. దీంతో వారిని పోలీసులు చెదరగొట్టారు. ఆ తర్వాత పిఎస్లో Allu Arjun స్టేట్మెంట్ను పోలీసులు రికార్డు చేశారు. ప్రత్యక్ష సాక్షి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా సుమారు 2 గంటల పాటు విచారించారు. ఇలా ఉద్రిక్తతల మధ్య గాంధీ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టుకు తరలించారు. ఈ కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో Allu Arjun భారీ బందోబస్తు మధ్య Chanchalguda jail కు తరలించారు. ఈ కేసులో ఆయనను A11గా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఆ వెంటనే తెలంగాణ హైకోర్టు మధ్యంతర Bail మంజూరు చేసింది. అంతకుముందు ఇంటి దగ్గర పోలీసులు వ్యవహరించిన తీరుపై Allu Arjun ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం బట్టలు కూడా మార్చుకోనివ్వరా? బెడ్రూం వరకు పోలీసులు వస్తారా? ఇలా చేయడం మంచిది కాదన్నారు. మరోవైపు Allu Arjun వ్యవహారంపై రాజకీయ దుమారం రేగింది. ఘటనలో ఆయన్ని బాధ్యుని చేయడం సమంజసం కాదన్నారు మాజీ సీఎం జగన్. ఇటు సర్కార్ తీరుపై BRS, బీజేపీ మండిపడ్డాయి. Allu Arjun ను సాధారణ నేరస్తుడిలా చూడడం సరికాదని కేటీఆర్ మండిపడ్డారు. తొక్కిసలాట ఘటనకు ఆయన నేరుగా బాధ్యుడు కాదని, ఇదే లాజిక్తో రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలన్నారు. ఇటు ప్రభుత్వ శైలిని కేంద్ర మంత్రి బండి సంజయ్, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తప్పుపట్టారు. రాష్ట్ర పరిణామాలపై ఢిల్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. ఈ కేసులో తన ప్రమేయం లేదని స్పష్టం చేశారు. తొక్కిసలాట ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారన్నారు.
బన్నీ అరెస్టుతో మెగా అల్లు కుటుంబాలు గందరగోళానికి గురవుతున్నాయి. Allu Arjun ఇంటికి మెగా కుటుంబ సభ్యులు చేరుకుని పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఏదేమైనా బన్నీ ఇష్యూతో రాజకీయ, సినీ రంగాల్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి.